దత్తపుత్రుడుగా చెలామణి అవుతున్న వారు ఏం మాట్లాడుతున్నారో ఆలోచించండి షర్మిలమ్మ. వైఎస్ఆర్ను చంపిన పార్టీలో నీవేలా తిరుగుతున్నావంటూ బోరుగడ్డ అనిల్ వైఎస్ షర్మిలపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు.
గుంటూరులో మీడియాతో మాట్లాడుతూ వైఎస్ కుటుంబాన్ని కాంగ్రెస్ పార్టీ రోడ్డున పడేసిందని, తెలంగాణలో మీ పార్టీని ఎంతకు అమ్మావో చెప్పు షర్మిలమ్మ, నీతో తిరిగిన తెలంగాణ నాయకులకు రాజకీయ భవిష్యత్తు లేకుండా చేసి వచ్చావు కదా. సామాజిక న్యాయం కోసం జగన్మోహన్ రెడ్డి పోరాడుతున్నారు. జగనన్న వలన నీకు గుర్తింపు వచ్చింది. రాష్ట్రంలో ఎన్నో పథకాలు తెచ్చి రాష్ట్ర రూపురేఖలు జగన్ మార్చాడని అన్నారు. షర్మిలకు అన్నలేడు, తల్లి లేదు, ప్యాకేజీ ఇస్తే ఎవరికోసమైనా పనిచేస్తుందని విమర్శించారు. క్రైస్తవుల ఆస్తులు అమ్మేందుకు బ్రదర్ అనిల్ ప్రయత్నం చేశాడు. అందుకే రాష్ట్రంలోకి జగన్ రానివ్వలేదని అన్నారు. రాష్ట్ర ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డిని నమ్ముతున్నారు. మరోసారి మీరు జగన్ గురించి మాట్లాడితే సహించేది లేదు అని షర్మిలకు వార్నింగ్ ఇచ్చారు.
కొంతమంది దత్తపుత్రుడు వలె దత్తపుత్రికలు కూడా ఆంధ్ర రాష్ట్రంలో బయలుదేరారు. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో, వాళ్ళు ఏడ నుంచొని మాట్లాడుతున్నారు, మైండ్ ఉండి మైండ్ లేక మాట్లాడుతున్నారు, కళ్ళకి పొగరు పొరలు అడ్డం పడి మాట్లాడుతున్నారు, అర్థం కాకుండా ఉండింది. తండ్రిని చంపిన కాంగ్రెస్ పార్టీ షర్మిలా శాస్త్రి గారు, మీకే చెప్తా ఉన్నా, మిమ్మల్నే క్వశ్చన్ చేస్తా ఉన్నా, మీకు దమ్ముంటే బోరుగడ్డ అనిల్ కుమార్ సవాల్ని స్వీకరించండి. నీకు దమ్ము ఉంటే బోరుగడ్డ అనిల్ కుమార్ సవాల్ని స్వీకరించు. ఈరోజు నేను ఆ అంకుల్ని కలిశాను, ఈ అంకుల్ని కలిశాను, కొండతల అంకుల్ నాతో ఉన్నాడు, రఘువీరారెడ్డి అంకుల్ నాతో ఉన్నాడని మాట్లాడుతూ ఉన్నావు నువ్వు. తెలంగాణలో చాలామంది అంకుల్స్ నట్టేట ముంచి ఆంధ్రప్రదేశ్కి వలస వచ్చిన షర్మిలా శాస్త్రి గారు సూటి ప్రశ్న, తెలంగాణలో వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్కి ఎంతకు అమ్మారు మీరు? మిమ్మల్ని నమ్ముకొని కొన్ని వేల మంది మీతో నడిచిన వాళ్ళని కట్టకట్టి ఏపీలో jenasena tdp కి అమ్మినట్టు వైఎస్ఆర్టీపీని మీరు కాంగ్రెస్లో విలీనం చేశారు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని చంపిన కాంగ్రెస్ పార్టీ, జగనన్నను 16 నెలలు జైల్లో పెట్టి చంపాలని చూసిన కాంగ్రెస్ పార్టీ, వైఎస్ కుటుంబం మొత్తాన్ని రోడ్డు మీద కూర్చోబెట్టి అన్యాయంగా, అక్రమంగా, కిరాతకంగా హింసించిన పార్టీ.
భారతదేశంలోనే అన్యాయంగా తలుపులేసి పార్లమెంట్లో కరెంటు తీసి మీడియాని ఆపేసి విభజించి రెండు రాష్ట్రాలని, ఆంధ్రప్రదేశ్ని రెండు ముక్కలు చేసిన దౌర్భాగ్యపు పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇదే కాంగ్రెస్ పార్టీని మీరు, షర్మిలా శాస్త్రి గారు, మీరు దొంగల పార్టీ అని అనలేదా? నా తండ్రిని పొట్టన పెట్టుకున్న పార్టీ అని అనలేదా? డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు చనిపోయిన తర్వాత కూడా అక్రమంగా అన్యాయంగా ఎఫ్ఐఆర్లో చేర్చారని మీ తల్లిగారైన విజయమ్మ గారు కంటతడి పెట్టలేదా? దీని అంతటికీ మీరు సమాధానం ఏం చెప్తారు? ఎంత అమ్ముడు పోయావు మురుసుపల్లి షర్మిలా శాస్త్రి? సామాజిక న్యాయం కోసం ఒక బిడ్డ, రాజన్న బిడ్డ పోరాడుతుంటే వైఎస్ఆర్ గారి పేరు పెట్టి కట్టకట్టి తెలంగాణలో మూట కట్టి రాహుల్ గాంధీ కాళ్ల ముందు బేరం పెట్టావు, అమ్మేశావు, అమ్మేశావు. మళ్ళీ ఇప్పుడు రఘువీర అంకుల్, కొణతాల అంకుల్, ఆ అంకుల్ ఈ అంకుల్ అని వచ్చారు. తెలంగాణలో అంకుల్స్ పరిస్థితి ఏంటి? తెలంగాణలో ఆంటీల పరిస్థితి ఏంటి? నిన్ను నమ్మి నీతో నడిచిన వారి రాజకీయ జీవితాన్ని సమాధి కట్టి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఏ మొహం పెట్టుకొని వచ్చావు? సూటి ప్రశ్న. రాజన్న బిడ్డని ఇక్కడ సామాజిక న్యాయం జరగట్లేదు, జగన్ రెడ్డి అని ఏకవచనంతో మాట్లాడుతున్నావు. మీకు ఒక విషయం చెప్పదలుచుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని బట్టి మీకు గుర్తింపు వచ్చింది, మిమ్మల్ని బట్టి జగన్మోహన్ రెడ్డి గారి గుర్తింపు రాలా. జగనన్న చేసే పథకాలు మీ కళ్ళకి కనపడుతుల్లా. ఎందుకంటే మీ కళ్ళకి చంద్రబాబు నాయుడు ప్యాకేజ్ కనపడుతుంది.